సార్ నా అంగము ఒకప్పుడు ఈ సైజు ఉండే సార్, ఈ మధ్యకాలంలో ఈ సైజ్ అయింది అనే ప్రాబ్లం నీకుందా? ఇక్కడ పాయింట్ చూడు, ఈ సైజ్ నుంచి ఈ సైజ్ రావడము అంటే రెండు పాయింట్స్. ఒకటి ఏంటంటే పొడవులో ఇంత ఫరక్ వచ్చింది అంటే పొట్టిగా అయింది. రెండోది ఇంత లావు ఉండేది జస్ట్ ఇంత సన్నగా అయిపోయింది. సో ఈ రెండిట్లలో ఏదైనా లైక్ పొడవులో తక్కువ కావడం కానీ లేదా లావుగున్న అంగం సన్నగా కావడం కానీ ఈ ప్రాబ్లం గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మెయిన్ పాయింట్ ఏంటంటే శీఘ్రస్ఖలనం అంటే తొందరగా వీర్యం కారిపోవడం, డకౌట్. దాంతోపాటు అసలు అంగం గట్టి పడకపోవడం, అంగస్తంభన సమస్యలు, ఇట్లాంటి సమస్యలు రొటీన్గా వస్తున్న క్రమంలో ఈ వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి మాత్రం అంగం సైజులో తేడా వస్తుంది అని చాలామంది క్లయింట్స్ ఇబ్బంది పడుతున్నారు. చాలా కమెంట్స్ రావడంతో వీడియో చేసిన. అయితే ఈ వీడియోలో ఇది ఎందుకు ఇట్లా అవుతున్నది అనేది డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ అంగం సైజ్ చిన్నగా కావడము గురించి మాట్లాడాలి అంటే ఫస్ట్ పాయింట్ ఏంది అంటే ఇది వాళ్ళ ఊహ కావచ్చు, భ్రమ కావచ్చు అని నేను ఒకటి అంట. ఏంది అంటే మరీ మరీ ఒకప్పుడు ఎంత ఉండే ఇప్పుడు ఎంత ఉండే అనేది గుర్తుండకపోవచ్చు, స్ట్రెస్ ఉండొచ్చు, టెన్షన్ ఉండొచ్చు. సో దీనివల్ల ఏంటంటే ఇట్లా ఉన్న అంగం ఇట్లా అయిపోయిందేమో అన్న ఒక ఉద్దేశము, ఒక భావం కలిగి ఉండొచ్చు. సో ఇది ఇక్కడకుంటే ఈ మధ్య కాలంలో నా దగ్గరికి పేషెంట్స్ ఎంత ఓపికగా అంటే ఒకప్పుడు నా అంగం ఇంత ఉండే సార్ అని చెప్పి స్కేల్ తోటి మెజర్ చేసుకొని ఇప్పుడు ఇంత అయింది సార్ అని చెప్పి ఇదే ఫోటో స్కేల్ తోటి పక్కన మెజర్ చేసి వస్తున్నారు, తీసుకొని వస్తున్నారు. లైక్ ఒకప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఉన్న అంగం ఇప్పుడు త్రీ సెంటీమీటర్స్ అయింది సార్ అని చెప్పి. సో ఇక్కడ పాయింట్ మంచిగా అర్థం చేసుకో, ఇంత క్లియర్గా ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఇదేదో స్ట్రెస్ తోటో ఊహించుకోవడంతో ఒక భ్రమనో ఒక ఫీలింగో. కొంతమంది ఏంటంటే సార్ నా ఫ్రెండ్ ఒకసారి సుసు పోసినప్పుడు నేను చూసిన వాడిది బాగా పొడుగు కనిపించింది, నాది పొట్టి కనిపించింది, అది భ్రమ ఉండొచ్చు అనుకుందాం కొంచెం వరకు. కానీ క్లియర్గా స్కేల్ తోటి మెజర్ చేసినప్పుడు సైజ్ చిన్నగా అవుతుంది అంటే కారణం గ్యారంటీగా ఉంటుందా లేదా? అయితే ఈ వీడియోలో నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే నీ అంగం ఒకవేళ సైజ్ చిన్నగా అయింది, అది ఏదైనా కానీ ఇందాక అనుకున్నట్టు పొడవు నుంచి పొట్టిగా, లావు నుంచి సన్నగా, ఏదైనా కారణం ఏముండొచ్చో కరెక్ట్గా నువ్వు కమెంట్ చేయి. ఏం తెలియకపోతే ఎనీ గెస్ కమెంట్ చేయి. నెక్స్ట్ వీడియోలో దీనికి కారణం ఏంటి, దానికి పరిష్కారం ఏంటి. కొన్నిసార్లు చిన్న పిల్లల్లో అంగం కూడా సన్నగా ఉండిపోతుంది, చిన్నగా ఉండిపోతుంది, పెరుగుదల ఎక్కువ ఉంటూనే ఉంటుంది. అంటే చూస్తే ten years, twelve years, fifteen years వచ్చినా కూడా ఇంకా చిన్నగానే ఉంటుంది. మరి అదైతే భ్రమ కాదు కదా. సో దీని గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. నేను Doctor A V S, psychiatrist, sexual medicine specialist, Sparsha hospital, Dwaraka Nagar, Nizamabad. నీ కమెంట్స్ క్లియర్గా పెట్టు. ఇంకొకటి కుదిరితే నీ నేమ్ పెట్టే అవసరం లేదు, కానీ నీ వయసు ఒకటి మెన్షన్ చేయి, ఎందుకంటే టాలీ చేయడానికి ఇంపార్టెంట్ అది. నీ వయసు మెన్షన్ చేసి దాంతోపాటు ఏ కండిషన్ తర్వాత, ఏ ఇన్సిడెంట్ తర్వాత, లేదా లైక్ ఎన్ని రోజుల నుంచి నీకు ఇట్లా అంగం సైజులో డిఫరెన్స్ కనిపిస్తుంది అనేది క్లియర్గా మెసేజ్ చేయి. దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోలో నేను గైడ్ చేస్తాను. ఆ తర్వాత ట్రీట్మెంట్ ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Thank you, signing off, bye.